namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
ప్రముఖ చలనచిత్ర నేపథ్య గాయకులు, గాన గంధర్వులు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 102వ జయంతి వేడుకలు డిసెంబర్ 4వ తేదీన పొదిల్లో నిర్వహిస్తున్నట్లు చైతన్య కళాస్రవంతి వ్యవస్థాపక అధ్యక్షులు నాగశ్రీ అన్నారు. పొదిలి విశ్వనాథపురంలోని స్థానిక గీతాంజలి హాస్టల్ దగ్గరలో ఇటీవల నూతనంగా నిర్మించిన త్యాగరాయ కళాక్షేత్రంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఘంటసాల గారి కోడలు ఘంటసాల కృష్ణకుమారి మరియు విగ్రహ దాత ఘంటసాల గానసభ అధ్యక్షులు కెవి రావులతో కలిసి ఘంటసాల గారి విగ్రహావిష్కరణలో పాల్గొంటారని తెలిపారు. 4వ తేదీన ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నాగశ్రీ సతీమణి ప్రసూన అన్నారు. డాక్టర్ ఎస్ రహంతుల్లా గారిచే ఘంటసాల అష్టావధానం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా గీతం యూనివర్సిటీ హైదరాబాద్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న, నాట్యంలో డాక్టరేట్ పొందిన గొప్ప నర్తకి కీర్తిశేషులు వెంపటి చిన్నసత్యం మనవరాలు, బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన డాక్టర్ వల్లూరి లలితా సింధూరి గారిచే నృత్య ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. అంతేకాకుండా కాకినాడకు చెందిన ప్రముఖ గాయకులు వానపల్లి ప్రభాకర్ మాట్లాడుతూ ఘంటసాల గారి జయంతి సందర్భంగా పొదిల్లో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయమని, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా గాయని గాయకులు విచ్చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి పొదిలి మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఈ చక్కని కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, మీ ప్రోత్సాహంతో భవిష్యత్తులో ప్రతి నెల 1 లేదా 2 కార్యక్రమాలు ఈ త్యాగరాజ కళాక్షేత్రంలో నిర్వహిస్తానని నాగశ్రీ ఈ సందర్భంగా తెలిపారు.
పొదిలి పరిసర ప్రాంత కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు హృదయపూర్వక నమస్సుమాంజలు. చైతన్య కళాస్రవంతి ఆధ్వర్యంలో సద్గురు శ్రీ కాకర్ల త్యాగరాజస్వామి సంగీత కళాక్షేత్రము త్యాగరాజ నగర్లో మన పొదిలి పట్టణంలో డిసెంబర్ 4వ తేదీన అత్యంత వైభవంగా ఉదయం 10 గంటలకు ఘంటసాల విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. మాన్యులు, వదాన్యులు, గౌరవనీయులు మార్కాపురపు నియోజకవర్గపు గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు సయ్యద్ రహంతుల్లా గారు విశాఖపట్నం వారు వైద్యులు చక్కటి ఘంటసాల గానావధాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, రంజింపజేస్తారు. సాయంత్రం 6 గంటలకు శ్రీమతి వల్లూరి లలితా సింధూరి గారు, అబ్దుల్ కలాం రాష్ట్రపతి చేత అవార్డు గ్రహీత అమ్మాయి నృత్య ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే శాస్త్రీయ నృత్యంలో డాక్టరేట్ చేసినటువంటి అమ్మాయి ముఖ్యమంత్రులు, మంత్రులు, దాదాపుగా భారతదేశం గర్వించదగ్గ గొప్ప నర్తకి ఆమె. వెంపటి చినసత్యం గారి ముదిమనుమరాలు శ్రీమతి లలితా సింధూరి గారి నృత్యం ఘంటసాల పాటలకు, జానపద గీతాలకు, లలిత గీతాలకు అద్భుతంగా నృత్య ప్రదర్శన చేస్తుంది ఆ అమ్మాయి. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఘంటసాల 12 గంటల స్వర నీరాజన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఘంటసాల అభిమానులు, గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా సభాముఖంగా ముకుళిత హస్తాలతో అందరికీ నమస్కరిస్తున్నా. మీ నాగశ్రీ. సమాచారం కోసం 9440310247ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. నమస్తే, నమస్తే.
నమస్కారం. నా పేరు ప్రసూన నాగశ్రీ. చైతన్య కళాస్రవంతి అనేది 1984లో స్థాపించారు మా శ్రీవారు. అప్పటి నుంచి అవిరామంగా ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చాము. ఘంటసాల గారి పాటల పోటీలు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు కానీ, ఆ తర్వాత గిరిబాబు గారిని ఇక్కడికి తీసుకురావడం కానీ, ఇలా ఏకపాత్ర పోటీలు కానీ చాలా కార్యక్రమాలని నిర్వహిస్తూ వచ్చాము. ఈ సంవత్సరం 2024 డిసెంబర్ 4వ తారీఖున పొదిలి పట్టణంలో ఘంటసాల గారి జయంతి కార్యక్రమాలు చాలా వేడుకగా జరుపుతున్నాము. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ పొదిలి పట్టణంలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆనందాన్ని పొందగలరని ఆశిస్తున్నాము. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా ఇక్కడ ఉండే అందరూ కూడా వస్తే చక్కగా ఆనందాన్ని ఆస్వాదించవచ్చు. అందుకోసం ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
ప్రభాకర్రావు, కాకినాడ నుంచి వచ్చాను. ఇప్పుడు నాగశ్రీ గారు నాకు 5 సంవత్సరాలుగా చాలా మిత్రులు. చైతన్య కళాస్రవంతి అడ్మిన్గా ఉన్న కారణంగా నాకు కూడా ఇది బాధ్యత ఉందని ఫీల్ అయి నేను అంత దూరం నుంచి వచ్చాను. రేపు జరగబోయేటటువంటి ఘంటసాల జయంతి ఉత్సవాల్లో పాటల కార్యక్రమానికి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10:30 వరకు నిరాటంకంగా మధ్య మధ్యన వేరే కార్యక్రమాలకు బ్రేక్ ఇస్తూ జరుగుతుంది రేపు పాట కచేరీ అనేది. దానికి ప్రయోక్తగానో లేకపోతే గాయకుడిగానో ఘంటసాల గారి అభిమానిగా నేను అంత దూరం నుంచి వచ్చాను. నాగశ్రీ గారు నాకు ఉన్నటువంటి అనుబంధం రీత్యా నేను రావాల్సి వచ్చింది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరయ్యి, పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఘంటసాల గారి మీద మనకున్నటువంటి గౌరవాన్ని, అభిమానాన్ని చాటుకుని ఈ కార్యక్రమాన్ని ఆసాంతం తిలకించి ఆస్వాదిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను అండి. నమస్కారం.